Welcome to APPS INFOR channel friends. ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మనకు మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళకు కొత్త రూల్ అయితే విడుదల చేశారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. అయితే ఈ రూల్లో తప్పనిసరిగా మీరు ఈ ఒకటనేది చేసుకుంటేనే మీ యొక్క కార్డులు రన్నింగ్లో అయితే ఉంటాయి. ఒకవేళ చేసుకోకపోతే కనుక మీ కార్డులు ఉన్నా కానీ దానికి సంబంధించి అంటే పనికి రానే పనికి రాకపోవచ్చు అని చెప్పేసి మనం అయితే అనుకోవచ్చు. సో ఏమేమి చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క Telangana రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ అయినా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క Telangana రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి తప్పనిసరిగా ఈకేవైసీనే చేసుకోవాలండి. ఈకేవైసీకి సంబంధించి ఆల్మోస్ట్ గడువు అయితే మనకు ముగి ముగించారు కాబట్టి మళ్ళీ దీనికి సంబంధించిన గడువు అనేది పొడిగించారు. అయితే ఈకేవైసీకి సంబంధించి మీరు రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉన్నారో, ఆ సభ్యులు సభ్యురాలు ఉన్నారో తప్పనిసరిగా ఫింగర్ అనేది అన్న వే వేలిముద్రలు అయితే వేసి ఈకేవైసీ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే మనకు నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే Telangana లో ఆధార్ కార్డులు ఉన్నవారు తప్పనిసరిగా అప్డేట్ అనేది చేసుకోవాలి. పది సంవత్సరాల నుండి ఉంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డుకు సంబంధించి అప్డేట్ చేసుకుంటేనే మీ యొక్క ఆధార్ కార్డు ఎలాంటి సమస్య లేకుండా రన్నింగ్లో అయితే ఉంటుంది. సో ఇవి రెండు మీరు తప్పనిసరిగా అయితే చేసుకోవాలి. ఒకవేళ మీరు రేషన్ కార్డుకు సంబంధించి ఈకేవైసీ చేసుకోకపోతే Telangana ప్రభుత్వం ప్రారంభించినటువంటి ఆరు గ్యారంటీలకు సంబంధించిన డబ్బులు కానివచ్చు, అలాగే ప్రతి నెల ఇచ్చేటటువంటి రేషన్ కానివచ్చు, పెన్షన్ కానివచ్చు. సో దీనికి అయితే ఆటంకం అయితే రాబోతుంది. తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోండి. అలాగే ఆధార్ కార్డులకు అప్డేట్ అనేది చేసుకోండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.